దేవుని స్తోత్రం. అత్యున్నత సింహాసనాసీనుడైన దేవాది దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. ఈ ఉదయంకాల సమయమందున ప్రభువు ఆయన గంభీరమైన స్వరముతో బలమైన వాక్యము ద్వారా దేవుడు మనందరితో మాట్లాడబోతున్నాడు. కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 1-2 వచనములు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీ సంతోషించునుగాక. మేఘాంధకారములు ఆయన చుట్టూ నుండును, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారం. దేవుని స్తోత్రం. దేవుడి రాజ్య పరిపాలన మొదలైంది. యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఇక భూలోకమంతయును ఆనందించబోతున్నది. ఆయన అత్యున్నతుడు, మహాగణుడు, సర్వాధికారి, సర్వశక్తి అయిన దేవుడు. ఆయనకు సాటి ఏదియును లేదు. ఆయన నామము కన్నా బలమైన నామము ఈ సృష్టిలోను ఈ లోకములోను ఏది కూడా లేదు. ఆయన నామమే ఉన్నతమైన నామము. భూలోకము ఆనందించునుగాక. దేవుడు రాజ్య పరిపాలన మొదలుపెట్టినప్పుడు భూలోకము ఆనందించబోతున్నది, ద్వీపములన్నీ సంతోషించునుగాక. దేవుని స్తోత్రం. దుష్టుడు ఎంత భీకరుడైనప్పటికీ, వాడు ఎంత బలము కలిగి ఉన్నప్పటికీ, వాడిని అణిచివేసే శక్తి మన దేవాది దేవునికున్నది. వాడి తలను దేవుడు పాదముల కింద చితక ద్రొక్కుతున్నాడంతే. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ధైర్యపరచుటకు ఆయన వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. యెహోవా రాజ్యము చేయబోతున్నాడు. ఇక భూలోకము ఆనందించునుగాక. ఏ దేనికి భయపడవలసిన అవసరం లేదు. దేవుని రాజ్య పరిపాలన మొదలైనది. మేఘాంధకారములు ఆయన చుట్టూ నుండును, నీతి న్యాయములు ఆయన సింహాసనములకు ఆధారము. ఆయన మహాఘనుడై, అత్యంత భీకరుడై, పరిశుద్ధులకే అత్యంత పరిశుద్ధుడై ఉన్న దేవుడు. ఆయన అత్యున్నత సింహాసనాసీనుడు. నిత్యము కేరేబులతో సెరేబులతో స్తుతించబడుతూ కోట్ల దూతల సమూహముతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము పరలోకమందు స్తుతించబడుతున్న దేవుడు మనకు తోడున్నగా మనము దేనికిను ఎవనికును భయపడవలసిన అవసరం లేదు. చిన్న శ్రమ రాగానే ఎందుకు భయపడుచున్నావు? నీ దేవుడు అత్యంత శక్తిగల దేవుడు. ఆయన రాజ్యము చేయుచున్నాడు. భూలోకమానందించునుగాక, ద్వీపములన్నీ సంతోషించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు నీకు బలమై ఉన్నాడు, నీకు శక్తి అయి ఉన్నాడు. నువ్వెవ్వనికి భయపడవలసిన అవసరం లేదు. నీకు శ్రమ తెచ్చిన దుష్టుణ్ణి అనగద్రొక్కగల శక్తి దేవుడు నీకు ఇచ్చినాడు. నీ మాటలలో జీవము దేవుడు నింపబోతున్నాడు. మనము జీవము కలిగిన దేవుని బిడ్డలం కాబట్టి మనకు కూడా ప్రతి విషయంలో ప్రభు అధికారం ఇచ్చినాడు. మనము కూడా నామాన్నెత్తి ప్రతి మాట మనం పలుకుతున్నప్పుడు ఖచ్చితంగా వాడు దుష్టుడు అణిచివేయబడతాడు. ఈరోజు నీ సమస్యతో మాట్లాడు నువ్వు. ఈరోజు నీకున్న బంధకాలతో మాట్లాడు.
ఈరోజు నీకున్న భయంకరమైన అనారోగ్యముతో మాట్లాడు. యేసు నామములో యెహోవా ఘనమైన రాజ్య పరిపాలన చేయబోతున్నాడు. దేవాది దేవుని శక్తిగల నామములో నాకున్న ఈ బంధకాలు తెగిపోవునుగా కానీ నువ్వు పలికినప్పుడు ఒక దిక్కు నుంచి వచ్చిన దుష్టుడు నీ జీవితంలో 7 దిక్కుల నుంచి పారిపోతాడు. ఖచ్చితంగా వాడు పారిపోతాడు. దేనికి భయపడొద్దు. మనం రోషము కలిగిన దేవుని బిడ్డలము, క్రైస్తవులమై ఉన్నాము. మన దేవుడు శక్తివంతుడు, ఆయన అన్నిటిలో హెచ్చి ఉన్నాడు. ఆయన నామము భీకరమైనది, భయంకరమైనది. మేఘాంధకారములే ఆయన చుట్టూనున్నవి, నీతి న్యాయములైనకు సింహాసనములకు ఆధారమట. దేవునికి స్తోత్రం. ఈ దేనికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ కొత్త సంవత్సరంలో ప్రభు నీతో అంటున్నాడు, నువ్వు శక్తితో నువ్వు లేవాలా, దేవుని ఆత్మ అభిషేకముతో నువ్వు లేవాలా. నువ్వు అనాయింటింగ్తో లేచినప్పుడు నీలో రగిలించబడిన ఈ మంట అనేకులను మండించబోతున్నది. నువ్వు చతికిలబడి చల్లాడబడ్డానికి కాదు ప్రభు నిన్ను పిలిచినది. నువ్వు బగబగ మండుతున్న అగ్నితో లేవాలంతే, మంట కలిగిన ఆత్మతో లేవాలా. మన దేవుడు భీకరుడు, భయంకరుడు, దహించు అగ్ని. ఆయన బిడ్డలమైన మనము నిత్యము మనము కూడా మండుతూ అనేకులను మండించాలా. ఏ సమస్యకు భయపడవలసిన అవసరం లేదు, ఏ మనుషులకు భయపడొద్దు, ఏ దుష్టునికి కూడా భయపడొద్దు. సమస్తం వాటి మీద దేవుడు మనకు అధికారం ఇచ్చినాడు. మన దేవుడు భీకరుడై ఉన్నాడు, ఆయనే మన పక్షమున యుద్ధము చేస్తాడు. కాబట్టి ఈరోజు దేనికి భయపడకుండా నువ్వు ఉదయం లేచిన కానించి ప్రతి మాట కూడా ప్రభు నామాన్ని స్తుతిస్తూ బలముగా, రోషముతో, ధైర్యముగా నువ్వు పలుకుతున్నప్పుడు నీ బంధకాలన్నీ తెగిపోతాయి, నీ శ్రమలు తెగిపోతాయి, నీ శత్రువు కుప్ప కూలిపోతాడు. నీవు నిన్ను ఎదిరించిన ప్రతి ఒక్క సమస్య ముక్కలుగా విరిగిపోతుంది. కాబట్టి నువ్వు ప్రభు నామాన్ని బలపరుస్తూ, నువ్వు నీ ఆత్మను బలపరుచుకుంటూ మనందరం కూడా ముందుకు వెళుదుము గాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు స్తుతి చెల్లిస్తున్నాం. అవును ప్రభువా తండ్రి, ఎక్కడెక్కడెక్కడెక్కడ పడిపోయినారో బిడ్డలందరినీ కూడా మరొక్కసారి లేవనెత్తి నీ నామాన్ని మహిమపరిచే విధముగా బిడ్డల్ని ముందుకు నడిపించమని, ఈ బిడ్డలందరినీ దీవించమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.